Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. జగన్ నర్సీపట్నం టూర్ సఫలమా విఫలమా అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి, ఈ వీడియోను మరింత మందికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసి పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మన వీడియోను లైక్ చేయండి ఎప్పట్లాగే. ఇంక మ్యాటర్లోకి వెళ్తే, జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం టూర్ సక్సెస్ అయిందా? ఆయన అనుకున్నది సాధించారా? ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టారా? ప్రజలు ఆయన్ను ఆహ్వానించారా? ప్రభుత్వ చర్యలను ప్రజలు తప్పుపట్టారా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తుంది. జగన్ టూర్ సక్సెస్ అయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతుండగా, జనం లేక ఫెయిల్ అయిందని టీడీపీ చెబుతుంది. ఎవరు మీడియాలో వారికి అనుకూలంగా అన్వయించుకుంటున్నారు. వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా జగన్ కోసం జనం తరలి వచ్చారని జ వైసీపీ చెబుతుంది. అయితే ఇక్కడికి అక్కడే పేటీఎం బ్యాచ్ ఏర్పాటు చేసుకుని జేజేలు కొట్టించుకున్నారని టీడీపీ అనుకూల మీడియా వర్గం వాదిస్తుంది. ఇంతకు ఏం సాధించినట్టు? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎండగట్టేందుకు నర్సీపట్నం వచ్చారు. అయితే ఈ బల ప్రదర్శన ఎందుకన్న ప్రశ్న వినిపిస్తుంది. కానీ ఇది బల ప్రదర్శన కాదు, జగన్పై అభిమానంతో వచ్చిన ప్రజలను చూసి టీడీపీ అసూయతో వక్రభాష్యాలు చెబుతుందని వైసీపీ సమర్థించుకుంటుంది. అయితే జగన్ పర్యటనలకు బయలుదేరిన ప్రతిసారి ఇటువంటి వాదనలు సర్వసాధారణంగా మారాయి. ఇదే తరహా ప్రశ్నలో చర్చ నడుస్తుంది. అయితే జగన్ జనంలోకి వచ్చి ప్రభుత్వ మెడలు వంచగలిగారా? రాజకీయంగా పైచేయి సాధించారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా మేలు జరిగిందా అంటే మాత్రం మౌనమే సమాధానం చెబుతుంది. కానీ వైసీపీ అదే పనిగా సక్సెస్ అనే మాట చెబుతుంది. జనం సర్వసాధారణం. ఇక జగన్ పర్యటనకు జనాలు రావడం గత పదహైదు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. కానీ జనం ఆదరించింది ఆయనకు ఒక్కసారే. ఇప్పుడు కూడా జనం వస్తున్నారే తప్ప రాజకీయంగా ఎంతవరకు మద్దతు చెబుతున్నారు అన్నది అంచనా వేయలేకపోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే operation success but patient dead అన్నట్టు మాదిరిగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. కేవలం పోలీసులు అనుమతి ఇవ్వకపో అనుమతి ఇవ్వడం వల్ల జగన్ పర్యటనకు హైప్ వచ్చిందే తప్ప జగన్ పర్యటనకు వచ్చే జనం చూసి కాదన్నట్టు ఒక టాక్ నడుస్తుంది. పైగా నర్సీపట్నం పర్యటనలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సీన్ క్రియేట్ అయింది. అప్పట్లో వైసీపీ ప్రభుత్వ వేధింపులతో డాక్టర్ సుధాకర్ చనిపోయిన సంగతి తెలిసిందే. ఆయన ఫోటోలతో దళిత సంఘాలు జగన్ గో బ్యాక్ అంటూ నిరసన తెలిపారు. గతంలో ఇటువంటి సీన్లు ఉండేవి కాదు. ఏకపక్షంగా జగన్ పర్యటనలు సాగేవి. కానీ ఈసారి అలా ఉండదు. జగన్ ఎక్కడికి వెళ్ళినా, ఏ పర్యటన చేసినా ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు క్రియేట్ అవుతాయి. ఎందుకంటే ఐదేళ్ల పాలన వైఫల్యాలు ఇదే పర్యటనలో తిప్పికొట్టే అవకాశం ఉంది. ఇది విషయం. జగన్ పర్యటన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనే విషయాల గురించి నాకంటే ప్రేక్షకులకు ఎక్కువ తెలుసు కాబట్టి మన వీడియోకి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది విషయం. Thank you very much. Please subscribe మన Madhava Ambati YouTube channel. Thank you very much.